Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
తాజాగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ భవనం చుట్టూనే రాజకీయం తిరుగుతోంది. కోట్లు ఖర్చు చేసి నిర్మించిన అసెంబ్లీ భవనంలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఛాంబర్లోకి వర్షపు నీరు చేరడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నీరు చేరటంపై భిన్న రకాల వాదనలు వినిపిస్తున్నాయి. అసెంబ్లీలో నీరు చేరడంపై స్పీకర్ కోడెల అనుమానం వ్యక్తం చేస్తూ దీని వెనుక భారీ కుట్ర ఉందంటూ పేర్కొన్నారు. కానీ ఈ వ్యవహారంపై సిఆర్డీఏ కమిషనర్ శ్రీధర్ మరో రకంగా స్పందించారు. ఇందులో కుట్ర లేదు, ఏమీ లేదు. ఇటీవల జగన్ గదిలో విద్యుత్ పనుల కోసం ఒక పైపును సిబ్బంది కిందకు దించడం వల్లనే అలా జరిగిందని శ్రీధర్ స్పష్టం చేశారు. ఈ వార్త ఈనాడు పత్రికలో ప్రచురించింది. దీంతో ప్రభుత్వ లోపాలను కప్పిపుచ్చుకునేందుకు chandrababu ప్రభుత్వం కుట్ర జరిగిందంటూ చేసిన అసత్య ప్రచారమని బట్టబయలయ్యింది. స్పీకర్ మాటలకు కమిషనర్ మాటలకు అస్సలు పొంతన లేదు. స్పీకర్ కోడెల చెప్పినట్లు నిజంగా పైపును ఎవరైనా కోసి ఉంటే మరి అక్కడ సిబ్బంది ఏం చేస్తున్నట్లు? అదేవిధంగా కమిషనర్ చెప్పినట్లు అన్ని కోట్లు ఖర్చు చేసి ఇంకా అసంతృప్తి పనులు మిగిలిపోవడం ఏంటని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీలోకి నీరు రావడంపై భిన్న ప్రకటనలు ఇస్తూ ఏపీ సర్కార్ తన వైఫల్యాన్ని మరోసారి నిరూపించుకుందని పలువురు మండిపడుతున్నారు. అంతర్జాతీయ స్థాయి రాజధాని నిర్మిస్తామన్న chandrababu ఒక్క వానకే తట్టుకోలేని అసెంబ్లీ భవనాన్ని నిర్మించారంటూ ప్రజలు నవ్వుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.